హలో అండి, welcome back to our channel Colours of Life. ఇక ఈ రోజు సిబిఆర్ కాంచీపురం సరూర్ నగర్లో అయితే ఉన్నాను. కార్తీక మాసం ఎండింగ్ సేల్లో మనకి బ్యూటిఫుల్ పట్టు చీరలు అన్నీ కూడా మనకి ఎప్పుడు offers ఇస్తూ ఉంటారు వీవర్స్ ప్రైస్కే, ఈసారి ఇంకా బెస్ట్ ప్రైస్లో ఇస్తున్నారండి. అవేంటో చూద్దాం పదండి. హాయ్ అండి.
హాయ్ అండి, నమస్తే.
నమస్తే అండి.
మనకి చాలా స్పెషల్గా ఎవ్రీ సండే మనం పట్టు చీరలు అన్నీ ఇస్తూ ఉంటాం.
అవును.
అందులోకి ఇప్పుడు ఈ కార్తీక మాసం స్పెషల్గా మంత్ ఎండింగ్ సేల్లో స్పెషల్ ఐటమ్స్ అన్నీ ఇస్తున్నాం.
ఓకే.
చూడండి, ఇవన్నీ కూడా మనకి five thousand to seven thousand దాకా ఉండే సారీస్ అన్నమాట. ఇలా చూడండి,
అసలు ఆ కలర్ అయితే బాగుంది.
చాలా అంటే చాలా బాగుంటాయి సారీస్ అన్ని కూడా. ఇవన్నీ కూడా మనం ఈ మంత్ ఎండింగ్ సేల్లో చాలా స్పెషల్గా ఇస్తున్నాం. ఓన్లీ టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో ఇస్తున్నాం.
Two thousand five hundred rupees అండి.
చూడండి ఎన్ని వెరైటీస్ ఉన్నాయి ఇందులో, చాలా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ వస్తాయి అన్నమాట. ఇందులో మనకి ఏ సారీ తీసుకున్నా సరే మనకి ఓన్లీ టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో ఇస్తున్నాం. అది కూడా ఫ్రీ షిప్పింగ్లో ఉంటుంది. సిబిఆర్ అంటేనే ఫ్రీ షిప్పింగ్ మీకు.
Free shipping.
అది మంత్ ఎండింగ్ సేల్లో మొత్తం స్పెషల్ అనమాట ఇది. చూడండి అన్ని వెరైటీస్ మిక్స్ ఉంటాయి ఇందులో. Five thousand to seven thousand దాకా ఉంటాయి మీకు. ఎలా చూడండి,
అంటే అట్ ప్రెసెంట్ మన దగ్గర ఎంత క్వాంటిటీ అంటే ఎన్ని పీసెస్ ఉండొచ్చు?
మనకి ఇందులో వచ్చేసి ఒక ఫైవ్ హండ్రెడ్ సారీస్ అయితే ఉన్నాయి.
Five hundred saris.
Five hundred saris ఉన్నాయి మనకి. ఇలా చూడండి డిజైన్ చూసారా, మన మీనా వర్క్తో ఉన్నాయి, silver జరీతో ఉన్నాయి, కాపర్ జరీతో ఉన్నాయి, సిల్వర్ జరీ, ఆఫ్ అన్ని ఉంటాయి మీకు ఇందులో.
Golden colour, off white అండి. కలర్స్ వాటితో పాటు డిజైన్స్. ఇంకొకటి ఏంటంటే మీడియం బార్డర్స్ కావాలన్న వాళ్ళకి అలా కూడా ఉన్నాయి.
ఇలా చూడండి, ఇది కూడా చాలా బాగా వస్తుంది.
కొంచెం పెద్ద బార్డర్ కావాలన్నా ఉన్నాయి.
చాలా అంటే చాలా మీకు అన్ని చూసుకోవచ్చు ఇందులో. ఎందుకంటే ఫైవ్ హండ్రెడ్ సారీస్ ఉన్నాయి కాబట్టి అన్ని ఓపెన్ చేయను, మీకు కొన్ని డిజైన్స్ అయితే ఓపెన్ చేస్తాను చూడండి. ఈ డిజైన్ చూసారా, టోటల్ మీనా వర్క్ తో చాలా రిచ్ పల్లితో వచ్చింది మనకి. ఇలా
అసలు అన్నీ కూడా చాలా గ్రాండ్ గా ఉన్నాయండి.
ఇవి చూడండి, ఇది కూడా చాలా మంచి డిజైన్స్ ఉన్నాయి. యాక్చువల్గా మీరు మార్కెట్లో ఎక్కడైనా చూడొచ్చు, ఫైవ్ టు సెవెన్ థౌసండ్ దాకా ఉంటాయి ఈ సారీస్ అన్ని కూడా. ఎందుకంటే మన సిబిఆర్లో మంత్ మంత్ ఎండింగ్ సేల్లో చాలా స్పెషల్గా ఇవ్వాలని ఇస్తున్నాం. ఇవి ఓన్లీ టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కే ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాం మనం.
అది
ఇలా చూసి
ఆన్లైన్ ఉంటుంది. ఆన్లైన్ తో పాటు మీరు షాప్ కి రావాలన్నా రావచ్చు.
ఇలా చూడండి, ఇది మీనా వర్క్లోనే ఇది కూడా డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి ఇందులో. మీకు ఫైవ్ హండ్రెడ్ సారీస్లో కూడా దగ్గర దగ్గరగా మనకి ఒక ఫిఫ్టీ డిజైన్స్ ఉంటాయి ఇందులో. డిజైన్స్ ఫిఫ్టీ డిజైన్స్ ఉంటాయి మనకి.
డిజైన్స్ కూడా ఉంటాయి. అదే
చాలా డిజైన్స్, కలర్ కాంబినేషన్స్ అన్ని కూడా చూసుకోవచ్చు ఇందులో మీకు. ఎన్ని సారీ మనకి సింగిల్ సారీ తీసుకోండి, బల్క్గా తీసుకోండి, ఎన్ని సారీస్ తీసుకున్నా సరే మనకి ఫ్రీ షిప్పింగ్లో ఉంటుంది. డైరెక్ట్ షాప్కి వస్తే కలర్స్ డిజైన్స్ అన్ని కూడా చూసుకోవచ్చు అనమాట. ఇలా చూడండి, ఇలా
ఎందుకంటే చాలా ఉన్నాయి డిజైన్స్. ఇప్పుడు మొత్తం అన్ని కూడా వీడియోలో చూపించడం అవ్వదు, కొన్ని డిజైన్స్ మాత్రమే చూపిస్తున్నాము.
మీకు ఇలా చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ మీకు ప్రతి సారీ కూడా నేను ఓపెన్ చేస్తూనే ఉంటాను చూడండి.
బాగుంది.
ఇది చూడండి, మీనా వర్క్లోనే కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుంది. ఇది మిడిల్లో పింక్ వచ్చేసి టోటల్ బాడీ అంతా కూడా మీనా వచ్చేసి, పళ్ళు చూసారా చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో ఇస్తున్నాం. సారీస్ అయితే చూసుకోవచ్చు, మీకు ఎంత ఉందో ఫైవ్ హండ్రెడ్ పైనే ఉంటే నేను ఫైవ్ హండ్రెడ్ అని చెప్తున్నా, కానీ మొత్తం అన్నీ ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో ఇస్తున్నాం.
ఇవన్నీ కూడా మనకి ఇక్కడ ర్యాక్ లో కనబడుతున్నాయి కదా, ఇవన్నీ కూడా
చూడండి, మనకి ఆన్లైన్ ఫెసిలిటీస్ ఉన్నాయి, వీడియో కాల్ చూసుకోవచ్చు, లేదా దగ్గరలో ఉంటే స్టోర్కి వచ్చేయచ్చు.
స్టోర్కి వస్తే ఇంకా మంచిది.
స్టోర్కి వస్తే ఏంటంటే ఇందులో మనకి చాలా డిజైన్స్ ఉన్నాయి, అన్నీ కూడా లైవ్లో చూసుకోవచ్చు.
ఉమ్.
ఇవన్నీ కూడా చూసారా ఎంత మంచి డిజైన్స్ ఉన్నాయో. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో ఇస్తున్నాం. ఇలా
ఇవన్నీ సేల్లో ఉన్నాయి కాబట్టి ఫాస్ట్ గానే సోల్డ్ అవుట్ అవ్వచ్చండి. మీరు కూడా కొంచెం తొందరగా వస్తే మంచిది.
ఇలా చూసుకోవచ్చు మీరు ఎన్ని కలర్స్ ఉన్నాయో. నేను అన్నీ కూడా ఓపెన్ చేయలేం కానీ ఇలా చూడండి మీకు ఎన్ని ఉన్నాయి సారీస్ నేను ఇలా చూపిస్తున్నాను.
ఉమ్.
ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో ఈ మంత్ ఎండింగ్ సేల్లో మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో ఇస్తున్నాం.
ఉమ్.
ఇది స్పెషల్గా ఇస్తున్నాం అనమాట. మన సివిఆర్ కస్టమర్స్ అందరికీ కూడా కార్తీక మాసం ఎండింగ్ సేల్లో చాలా స్పెషల్గా ఇస్తున్నాం ఇవన్నీ కూడా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో.
మిస్ అవ్వద్దు, చాలా మంచి డిజైన్స్, క్వాంటిటీ కూడా మనం కావాలంటే తీసుకో.
చూడండి ఎంత స్టాక్ ఉందో, ఫైవ్ హండ్రెడ్ శారీస్ అయితే ఉన్నాయి, ఇంకా ఎక్కువనే ఉంటాయి. నేనైతే ఫైవ్ హండ్రెడ్ శారీస్ చెప్తున్నా.
అదే.
డిజైన్స్ అయితే మాత్రం చాలా స్పెషల్ డిజైన్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ లేదు.
ఉమ్. ఉమ్.
వెళ్ళు.
సో చూసారు కదా, మీరు స్టోర్కి వస్తే డిజైన్స్ అయితే చాలా చూసుకోవడానికి ఉంటుంది. లేదు అంటే ఆన్లైన్ ఫెసిలిటీ ఉంది కాబట్టి అలా కూడా మీరు చూస్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.